ముకుందా ముకుందా కృష్ణ ముకుందా ముకుందా స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ముకుందా ముకుందా కృష్ణ ముకుందా ముకుందా స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. వెన్న దొంగవైనా మన్ను తింటివా కన్నెగుండ ప్రేమలయల మృదంగానివా. ముకుందా ముకుందా కృష్ణ ముకుందా ముకుందా స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. జీవకోటి నీ చేటి తొలు బొమ్మలే నిన్ను తలచే ఆటలాడే కీలు బొమ్మలే. ముకుందా ముకుందా కృష్ణ ముకుందా ముకుందా స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. జయ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్ సీతారాం జయ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్. నీలాలి నింగి కింద తెలియాడు భూమి తనలోనే చూపించాడు ఈ కృష్ణస్వామి. పడగ విప్పి మడుగునలేసి సర్పశేషమేక్కి నాట్యమాడి కాళీయుని దర్భమణిచాడు. నీ ధ్యానం చేయువేళ విజ్ఞానమేగా అజ్ఞాన రూపుమాపే కృష్ణ తత్వమేక. అడ అర్జునుడుండెను నీ దయ వెల్ల గీతోపదేశం జగతికి సైత్యం ప్రాణం పోసే మంత్రోపదేశం. వేదాల చారమంతా వాసుదేవుడే రేపల్లె రాగం దానం రాజీవమే. హే ముకుందా ముకుందా కృష్ణ ముకుందా ముకుందా స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. మత్స్యమల్లె నీటిని తేలి వేదములను గాచి కూర్మరూపధారిని నీవై పువిని మూసినావే. వామనుడై పాదమునెత్తి నింగి కొలిచినావే. నరసింహుని అంశే నీవై హిరణ్యుని చీల్చావు. రావుని నీ తలను కూల్చి రాముడవై నిలిచావు. కృష్ణుడల్లె వేణువూది ప్రేమను పంచావు. ఇక నీ అవతారం లెన్నెన్నున్న ఆధారం నేనే. నీ వరవడి పట్టు ముడిపడి ఉంట ఏదైనా నేనే. మదిలోని ప్రేమ నీతే మాధవుడా. మందార పువ్వే నేను మనువాడరా. ముకుందా ముకుందా కృష్ణ ముకుందా ముకుందా. స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ముకుందా ముకుందా కృష్ణ ముకుందా ముకుందా. స్వరంలో తరంగా బృందావనంలో వరంగా.